ఓ లక్ష్మి, ఓ లక్ష్మి, ఉన్నా లేదా ఇంట్లో? వలుకుతలేవు.
అగో, ఏమా అచ్చదా కోపిక పట్టేస్తలేదేమో, కాలు కలిగిన పిల్లి లెక్క కొడతా ఉన్నావు వచ్చి నుంచి బర్రె గొంతేసుకుని లక్ష్మి లక్ష్మి అనుకుంటా.
అగో, చిన్నదానికి షీరు మాటవేమే?
ఏం లేదు, అట్లా లోపల షింకుల బాసన్లు ఉన్నాయి. ఆ తినబడేసిన షిప్పలు అయ్య కొడుకులు వేస్తారు కదా, అవన్నీ కడుక్కుంటున్నా. ఏం చేయాలి?
ఏ ఏం లేదా లచ్చి, అట్లా బయటకు పోతున్నా. ఈరోజు ఆదివారం కదా, ఏమన్నా తెమ్మంటావా కూరకు మరి? చికెన్ తెమ్మంటావా, మటన్ తెమ్మంటావా?
ఏ చికెన్ పాండు కానీ లేనిపోని రోగాలు వస్తున్నాయట. ఆ మటన్ ఇంత అర్ధ కిలో అంత తీసుకుని రాపో ముగ్గురికి పో.
సరే కానీ వాడు రమేష్ గారు లేచిండా ఇంకా లేదా?
అబ్బాబా, అని పొద్దుగాల లేచి నుంచి లేపుతున్నా, లేవురా రమేష్, లేవురా లేవురా అని లేపితే పోరన్న వరైతే శివన పడితే కదా పన్న పక్కనే పోరుతుండగా లేవని లేవుతలే, ఒర్రి ఒర్రి నన్ను ఒరే పోతుంది. అయ్య కొడుకులు ఎటనే చేసుకోపోరు, నాకు చెప్పకు.
లేపు లేపు ఇక. ఆ పళ్ళు తోముకుంటూ పోయి పాలు తీసుకొని రమ్మని, నేను అట్లా రోడ్డు పోతున్నా, మరి మటన్ తీసుకొని వస్తా.
నానాయ్, నాకు మటన్ వద్దు, నాకు మటన్ వద్దు, నాకు చికెన్ లెగ్ పీస్ తీసుకొని రా. ఆగో, రమేష్ గారు మటన్ తినడంట, ఆయనకి ఇంత పావు కిలో అంత చికెన్ తీసుకొని రాపో. మనకు మాత్రం మటన్ తీసుకొని అలా పూలు బొక్కలు వేసుకొని రా.
సరే సరే, పోతున్నా మరి. ఇంకేమన్నా తెమ్మంటావా, అంతేనా?
అట్లనే చికెన్ మసాలా, మటన్ మసాలా తీసుకొని ఇంత పావు కిలో అంత కొత్తిమీర తీసుకొని రా, కూర లేకుంటే మంచి కాదు.
సరే సరే, పోయేస్తా మరి.
ఆగో, పోయినట్టు కదా, రేపు పిప్పర్మెంట్లు అనేది ఏమని చెప్పకపోతే. ఓ పోడా, పళ్ళు తోముకుంటే పాలు తీసుకొని రాపోరా దబ్బున, అయిపోతే మళ్ళా. అమ్మ, 1 రూపాయి ఉంటే కుర్కురే పొట్లం కొనుకొచ్చుకుంటా అట్లనే.
ఖతం.
ఏం రా పోడా, ఎన్నంటే పైసలు ఇయ్యారా నీకు ఊకే? అమ్మా, చెట్లకు కాస్తున్నాయి అనుకుంటున్నా, ఏం రా ఊకే పైసలు అడుగుతావు? ఎట్లుందని పోయి నీకు? నువ్వు పైసలు ఇవ్వకపోతే నేను పాలకోను. ఈ దోస్తి కచ్చా, డాడీ దోస్తి నేను. అబ్బా, మీతో పెద్ద రామబాధ ఉందిరా నాకు. పో, ఇస్తా కానీ పోతే పో, తొందర పోయి పాలు పట్టుకురా పోరా పోడా, ఊకే నన్ను ఎత్తి ఖరాబ్ చేయకు. పోడా, సప్పుడాక పోయి సప్పుడాకరా. ఆడ రోడ్ల మీద అందరినీ గెలికినావు అనుకో, పేయి చేప పొట్లు వేసినట్టు లేపుతా బిడ్డ. సరే సరే, పోతా పోతా, ఇప్పుడు పైసలు ఇస్తావుగా పోతా. మమ్మీ, పోతానా మరి? సరే, జప్పుండ్రా రై.
అరే రమేషో, ఓ రమేషో, ఉన్నావా? ఎట్రా, ఈ బ్యాగ్ తీసుకొని అమ్మకి ఇవ్వు.
సరే సరే. అమ్మ అమ్మ, డాడీ చికెన్ తెచ్చిండు, మటన్ తెచ్చిండు, నాకు చికెన్ లెగ్ పీస్ చెయ్యి. ఈడుండలే, తర్వాత చేస్తా, నాకు పని ఉంది. అమ్మ, నేను పిప్పర్మెంట్లు కొనుక్కొచ్చుకుని పోతున్నా మరి, తర్వాత వస్తా నేను, బాయ్. ఆగో, ఈ నల్లి కుట్లోడు పునుగులు బొక్కలు తెమ్మంటే మన పక్క బొక్కలు ఎత్తుకొని వచ్చాడు. ఆ పోరానికి లెగ్ పీస్ కూడా కొట్టుకరాడు. ఎటువై నల్లి కుట్లాడు? ఏ నల్లి కుట్లాడా, ఎటువైనా ఇటువైనా ఒకసారి. ఏమని ఒక పని చెప్తే ఒక పని చేస్తావు, నీ రమ బాధ ఉంది మీతో నాకు. ఎట్రా నువ్వు తొందరరా.
అగో, ఏమైందా గంతగనం మొర్ర పడుతుంది?
ఏమైందంటావు నల్లి కుట్లాడా? నువ్వు పునుగు బొక్కలు తెమ్మంటే పక్క బొక్కలు ఎత్తుకొని వచ్చిన, ఓడి తింటాడు?
ఓ నీ అవ్వ, నువ్వు గదానికి ఏమంటున్నావు? ఆ మస్తాన్ గాని దుకాణంలో మొత్తం నిండా మంది ఉండే, ఆ మందిలో ఆగమాగమైనట్టుంది జర. యవ్వ, ఏదో ఒకటి అంటే నీ అవ్వ, నువ్వు వండితే ఏదైనా బాగానే అవుతుంది.
నువ్వు ఈయన కూర గిన మంచిగా లేదని ఈయన అనాలే, మేక పక్క బొక్కలు తీసి నీ పక్క బొక్కలు అలా గుచ్చుతా.
ఓ నీ అవ్వ, పెద్ద పరిశాన్ అయిపోయా కానీ నీతో నాకు. యవ్వ, ఎట్లా ఉంది జర అండే నీ అవ్వ.
అయినా కనుక పాస్వాల మొక్క దగ్గరికి ఏంటి పోది అని కొట్టులో అసలు కూరనే బాగుండదు.
అమ్మ, షాపులో పిప్పర్మెంట్లు అయిపోయినాయటనే, నాకు అర్జెంటుగా ఓ 2 రూపాయలు ఉంటే ఇయ్యే.
పోడా, ఇప్పటికీ కోపం మీద ఉన్నా. కోపం లేచిందనుకో కాలు పట్టి గోడకేసి కొడతా. సప్పుడాక పో. ఆ నల్లికుట్లోడు మటన్ తెమ్మంటేనేమో పక్క బొక్కలు ఎత్తుకొని వచ్చాడు. నువ్వేమో పెప్పర్మెంట్లు కావాలని చాక్లెట్లు కావాలని సావ కొడుతున్నావు నన్ను.
అవునా? మన లెగ్ పీస్ అన్న తెచ్చిండా లేదా నాన్న?
ఓ మా తెచ్చిండ్రా, తుకుడలు తుకుడలు చేసి తెచ్చిండు లెగ్ పీస్ నువ్వు.
నాకు అద్దిగా, నాకు అద్దిగా, నాకు అద్దిగా. నాకు లెగ్ పీస్ అయ్యేదాకా నేను చికెన్ నోట్లో పెట్టుకోను ఇక.
అబ్బా బాబా, మీతో రామబాధ ఉందిరా భయ్, దినమూరుడే ఉంది నేను. నిన్ను కాదురా, ఫస్ట్ ఆ నల్లి కుట్టోడు అనాలి, ఆగు పిలుస్తావు. ఏటు వాడు? ఏమే ఉన్నావా? ఇట్రా నువ్వు దప్పుండ్రా. ఇడేమో చికెన్ లెగ్ పీస్ కావాలంటుండు. చూసినావా పోరని? ఇప్పుడు చికెన్లో లెగ్ పీస్ అయ్యేదాకా తినంటుండు. నల్లి కుట్లోని ఉన్నావు నువ్వు. అని షాపు కోకద్దనగా నువ్వు ఏంటికి పోయినావు నల్లి కుట్లోడా? ఇప్పుడు పోయి మళ్ళానికి లెగ్ పీస్ కొట్టుకొని రా. ఆదివారం కూడా పోరడు మంది మోకాలు చూడాలి, నీకు ఎట్లా కొడుతుంది?
అరే, ఈరోజు ఒక్కరోజు ఎట్లనన్నా తినరా, మళ్ళీ రేపు తీసుకొస్తా నీకు చికెన్ కానీ.
నాకు అద్దు, ఈరోజు ఆదివారం కూడా లెగ్ పీస్ కావాలి నాకు. లెగ్ పీస్ అయ్యేదాకా నేను తినా. లేకుంటే 2 రూపాయలు ఈ పిప్పర్మెంట్ కొనుక్కొచ్చుకుంటా. లెగ్ పీస్ లేకున్నా సరే. ఈరోజు పిప్పర్మెంట్ల పైసలు, మళ్ళీ రేపు లెగ్ పీస్ కొనుక్కుంటా.
సరే సరే, ఇస్తా కానీ నువ్వు అయితే పో.
ఏమ్రా పోడా, నీకు మొత్తం పైసల పిచ్చి పట్టిందేమ్రా? ఏం ఇంట్లో ఉంచుతావా పైసలు, మొత్తం కడగనాకుతావరా? ఏం చెట్లకు కాస్తున్నాయి అనుకుంటున్నావురా పైసలు?
నాకు ఇవ్వకపోతే ఇప్పుడు నేను చికెన్ తినా.
అరే నీ అమ్మ, పోరని గట్ల ఏడిపిస్తున్నావేమే నువ్వు? ఏమో 2 రూపాయలు ఇస్తా, పోరా నువ్వు కొనుక్కొచ్చుకోపో, నువ్వు పోరా రే.
మా డాడీ మంచోడు, 2 రూపాయలు ఇస్తాడు ఇప్పుడు నాకు. నేను పోయి పిప్పర్మెంట్లు కొనుక్కొచ్చుకుంటా. మా మమ్మీ ఇది కడ్డిది.
ఓ పోడా, చెవులు పట్టి బండకు కొడతారా రే? పొద్దుగాలనే రూపాయి ఇచ్చిన కదా పాలకు పోయేటప్పుడు.
ఆ రూపాయి కాడ పిప్పర్మెంట్ లేవు, ఒక చాక్లెట్ కూడా ఇయ్య అన్నాడు.
ఏమో పొద్దుగాల నుంచి గట్లున్నావు, అంత నెత్తి ఖరాబ్ చేస్తున్నావు. అయితే కానీ ఈరోజు సినిమాకి పోదాము, తొందరగా అండు మరి, రెడీ అయ్యి పోదాం మరి, అందరం ముగ్గురం పోదాం.
అబ్బా అవునా? ఇంకేంది మరి, రెడీ అవుతున్నా, దబ దబ అండేస్తా. నాకు మేకప్ కిట్ ఆడు ఉంటుంది, అద్దం ముంగడ అన్ని పెట్టి రెడీ ఉంచుపో. తానం చేసి వచ్చి మొత్తం రెడీ అవుతా.
ఓ, సినిమా కనంగానే శంగుందు కాబట్టి ఏమి?
అబ్బా, మా ఆయన మంచోడు, షాపింగ్ చేపిస్తాడు వచ్చేటప్పుడు నాకు.
అబ్బో, పెద్ద ప్లాన్ వేసినట్టున్నవే.
సరే సరే, ఆ నల్లి కుట్లని షాపుకి మళ్ళా సరే పోకు నువ్వు, అంత కూర అంత ఖరాబ్ అయింది పెట్టినాడు.
సరే కానీ రమేష్ గాడు వచ్చినాక తాళం చేసి రెడీగా ఉండమను, నేను అట్లా బయటకు పోయి టికెట్లు తీసుకొని వస్తా.
అబ్బా, ఈరోజు తొందర తొందరగా పని చేసుకోవాలి, మళ్ళీ సినిమాకి టైం అయిపోతుంది. మళ్ళీ షాపింగ్ చేసి వచ్చేసరికి ఏ రాత్రి అవుతుందో.
అమ్మ అమ్మ, కూర అయిందా?
ఓ పోడా, తొందరగా పోయి తానం చేయపోరా రే, లేట్ చేయ. ఆ డాడీ టికెట్ తీసుకురా, నువ్వు ముగ్గురం కలిసి సినిమాకి పోదాం నాడు.
ఓహో, అందుకే ఇంత ఖుషిగా ఉన్నావా మామీ నువ్వు? సరే కానీ ఫస్ట్ కూర అయిందా? చికెన్ లెగ్ పీస్ ఉందా? లేకుంటే మళ్ళీ 2 రూపాయలు కావాలి నాకు.
ఓ పోడా, ఆడికి పోయినాక బిర్యానీ తిందాం కానీ పోరా నువ్వు. ఆడ లెగ్ పీస్ కావాలంటే కొనిస్తా నేనే కన్నాడు.
అబ్బా, మా మమ్మీ కూడా మంచిది, ఇప్పుడు నాకు లెగ్ పీస్ కొనిస్తుందంట బయటకు పోయినాక.
ఓకే ఫ్రెండ్స్, మాకు సినిమాకి టైం అయిపోతుంది. ఇంకా మూవీ టికెట్లు వచ్చేసినాయంట, ఫోన్ చేసి మా ఆయన పిలిచిండు. మా వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
అంతేకాదు సబ్స్క్రైబ్ కూడా చేయండి.